Welcome to A P and T S Telugu news. Pendurthi మండలం ఎస్ఆర్పురం దువ్వపాలెం సర్వే నెంబర్ వందలో అక్రమ గ్రావెల్ తవ్వుకొని కోట్లు గడించుకుంటున్నారని మాజీ మంత్రి బండారు సత్యనారాయణ వైసీపీ మీద ఫైర్ అయ్యారు. అక్రమంగా గ్రావెల్ తవ్వే దువ్వపాలెం క్వారీని పరిశీలించారు మాజీ మంత్రి బండారు సత్యనారాయణ.
ఏదైతే ఎస్ఆర్పురం పంచాయతీలో మనం గతంలో చూసాం, కొండ జారిపోవడం, ఇల్లీగల్గా క్వారీ పెట్టుకోవడం ఆ రోజు మనం చూసాం. ఎంత ప్రమాదం జరిగిందంటే అదృష్టవశాత్తు ఆవేళ మా కార్మికులు లేకపోవడం అదృష్టమైంది. రెండు, ఇక్కడ కార్మికులు చేసుకుంటూ ఉంటే నలభై యాభై అరవై సంవత్సరాల నుంచి సొసైటీ ఉంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళకి అన్యాయంగా ముప్పై నాలుగు కోట్లు జరిమానా వేశారు సొసైటీ వాళ్ళకి లేబర్ మీద. చూడండి ఎంత దౌర్భాగ్యం ప్రభుత్వం. దాంతో లేబర్ ఉపాధి పోయింది, పైన ఆగిపోయింది. ఈవేళ చూస్తే ఇక్కడ నాయకులు, వైకాపా నాయకులు ప్రభుత్వ భూముల్లో యథేచ్ఛగా గ్రావెలు కొట్టేసి విపరీతంగా అమ్ముతుంటే నేను చెప్పాను మొన్నే కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, అయ్యా ఇలా భయంకరమైన దొంగతనం జరుగుతుంది పెందుర్తిలో, రెవెన్యూ అంటే భయం లేదు, రెవెన్యూ అంటే భయం లేకుండా ఇష్టానుసారంగా గ్రావెలు కానీ భూములు ఆక్రమణ కానీ చెప్తే ఆర్డీఓని పంపించారు. ఏదో కొంత ఎంక్వైరీ అవుతుందంటున్నారు. సరే, నేను వారిని ఎవరిని కామెంట్ చేయట్లేదు. నేను ఎప్పటికైనా ప్రభుత్వాన్ని కోరేది చూశారు, అది ఏంటంటే అది అసైన్మెంట్ ల్యాండ్. అసైన్మెంట్ ల్యాండ్లో గ్రావెల్ తీస్తాడండి చెప్పండి? అసైన్మెంట్ దేనికి ఇస్తాం? పేదవాళ్ళకి వ్యవసాయంకో, జీడి మొక్కలకో, కొబ్బరి మొక్కలకో, మామిడి మొక్కలకో ఇస్తాం. ఒకవేళ కొత్తగా జీవో వస్తే ఆ జీవో ప్రకారంగా పట్టా వస్తే హక్కు ఇస్తున్నాం ఈ కొత్త యాక్ట్ ప్రకారంగా. కానీ ఇలా వ్యాపారం చేయమని ఇవ్వలేదే. మరి ఏ రకంగా రెవెన్యూ వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు పెట్టారు బోర్డు, ఇప్పుడు టీవీల్లో వచ్చి ప్రెస్లో వచ్చి మీరు టీవీలో టెలికాస్ట్ చేస్తే ఇప్పుడు బోర్డు పెట్టారు, ఇప్పుడు స్టెంచి తవ్వారు. ఈ ఊర్లో వీఆర్ఓ ఏం చేస్తున్నాడండి? కళ్ళు మూసుకుంటే గాడిదకి ఏమైనా గడ్డి వేస్తుండ్రా? తలయారు ఏం చేస్తున్నాడు? వాళ్ళు చెప్పలేదా రెవెన్యూ వాళ్ళకి? ఇప్పుడు కొత్త తహసీల్దార్ దగ్గర మొన్న జాయిన్ అయ్యారు, నాకు తెలియకపోవచ్చు, నేను కాదంటం లేదు. కానీ వీఆర్ఓ మీద ఎందుకు యాక్షన్ లేదు? లోకల్ వీఆర్ఓ మీద ఈ వీఆర్ఓ పూర్తిగా దత్తులైపోయినారా? మెయిన్ ఇక్కడ ఒక రౌడీ షీటరు, గతంలో అనేక కేసులు మర్డర్ కేసులు చేసిన వ్యక్తి. మా ప్రభుత్వంలో పిచ్చి పిచ్చి ఆశలు వేస్తే సీఎల్ లోంబాయమన్నారు. అదృష్టం బాగుండి ఇప్పుడు ఆయన ప్రజాప్రతినిధి అయిపోయినాడు వైకాపాకి. ఆయన దౌర్జన్యం నిన్న బెదిరిస్తుందట, మీరు ఎవరైనా పేస్తే వస్తే అని. ఏం చేస్తావయ్యా? పది ఇరవై రోజుల తర్వాత నీ నీ సంగతి ఏంటి? పది ఒక నెల రోజులు నీకు ప్రభుత్వం ఉంది, తర్వాత నీ కేసులన్నీ పైకి తీయిస్తాను. నువ్వు ఎన్ని మర్డర్లు చేసావో, ఎక్కడెక్కడ ఎన్ని కూలీలు చేస్తావో, ఎన్ని లారీలు తగలబెట్టావో మా రిపోర్ట్స్ ఉన్నాయి. చేతగాకలేం మేము. అంచేత నువ్వు వ్యాపారం బెదిరించడం మాత్రం మాను. నువ్వు బెదిరిస్తే భయపడిపోవడం ఎవడక్కడ లేడు. నీకంటే రౌడీలు ఉన్నారు మా దగ్గర, రౌడీజం చేయకు. అంచేత సక్రమైన నేను పోలీసుని చెప్తున్నాను, సీఏ గారిని, ఆ బెదిరించేవాడిని ఇమీడియట్ యాక్షన్ తీసుకోండి. గతంలో మీ కేసులు ఉన్నాయి, రౌడీ షీట్ ఓపెన్ చేశారు.
రేపు లోంబడినాడిని. అంచేత ఏదైతే మీ మీ తహసీల్దార్ కొత్తగా వచ్చారో నేను ఫోన్ కూడా చేస్తాను, ఆర్డీఓ చెప్తాను. తక్షణమే ఈ క్వారీల ఆక్రమణతో రెండు ఆక్రమణ, గ్రావెలు అమ్ముకోవడం, మళ్ళీ ఖాళీ స్థలం షెడ్లు వేయడం. చూడండి ఎంత వ్యాపారం బాగుందో. అంటే చట్టం ప్రభుత్వం ఇక్కడ ఏమీ లేదు ఎస్ఆర్పురంలో. పైగా మేము ఆ రోజు కాలనీ ఇచ్చాం, దానికి కామన్ స్పేస్ ఇచ్చాం పార్క్ కోసం. కామన్ స్పేస్ అనేది supreme court judgement, green belt అంటారు దాన్ని. దాన్ని ఎవరు డిస్టర్బ్ చేయడం కుదరదు. రేపు ప్రభుత్వానికి ఆ కాలనీకి ఎందుకు, ప్రభుత్వ కాలనీలో రేపు పొద్దున్న ఏ కమ్యూనిటీ హాలో ఏ దేవాలయం కలిపి పెడతాం, దాంట్లో షెల్టర్ చేస్తుంటే ఈ విఆర్ఓ ఏం చేస్తున్నాడు, ఆర్ఐ ఏం చేస్తున్నాడు? అయితే తక్షణమే తహసీల్దార్ని వచ్చి ఆ షెడ్లకు హ్యాండ్ ముందు ఖాళీ సైట్ కాలనీలో పెట్టిన పార్కు ఉంచండి. ఈ ఎవరైతే ఈ గ్రావెలు తీశారో స్టెంచులు కొట్టి చేతులు దులుపుకోవడం కాదు, తక్షణమే ప్రాసిక్యూషన్ పెట్టి మన పర్వాలేదు ఇలాగే లక్ష రూపాయలు జరిమానా వేశారు. నేను నా సమక్షం వేయించాను. ఇక్కడ కూడా ఎంత జరిమానా వేస్తారో మైనింగ్ రాసి తక్షణమే జరిమానా వేసి ఈ ఈ ఇల్లీగల్ మైనింగ్ చేస్తున్న వాళ్ళని ప్రాసిక్యూట్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.